అల్లూరు బస్టాండ్ కూడల్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ ను కట్ చేసి ఘనంగా నివాళి అర్పించారు వైసీపీ నాయకులు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు బాలకృష్ణరాజు మాట్లాడుతూ ప్రజల గుండెల్లో ఎప్పుడూ చిరస్థాయిగా ఉండిపోయే వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి అని, పేదవాడి గుండె చప్పుడు బాగా తెలిసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి అని అన్నారు. తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి బాటలోనే మాజీ సీఎం వైఎస్ జగన్ పయనిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అల్లూరు బస్టాండ్ కూడల్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ ను కట్ చేసి ఘనంగా నివాళి అర్పించారు వైసీపీ నాయకులు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు బాలకృష్ణరాజు మాట్లాడుతూ ప్రజల గుండెల్లో ఎప్పుడూ చిరస్థాయిగా ఉండిపోయే వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి అని, పేదవాడి గుండె చప్పుడు బాగా తెలిసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి అని అన్నారు. తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి బాటలోనే మాజీ సీఎం వైఎస్ జగన్ పయనిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పేదల పాలిటి పెన్నిది, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 75వ జయంతి సందర్భంగా మనం అందరం కూడా ఇక్కడ కూడడం జరిగింది. రాజశేఖర రెడ్డి చేసిన పేదలకు చేసిన పనులన్నీ కూడా అందరికీ మనసులో గుండెల్లో నిలిచిపోయే పనులు. ఈరోజు ఆరోగ్యశ్రీ ఉంది అంటే అది రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే. ఎవరు పేదవారు అనేవారు గుండె ఆపరేషన్ చేయించుకోవాలంటే ఆయన దాన్ని ఆలోచించి, ఆయన డాక్టర్ అయినందువల్ల దీన్ని ఖచ్చితంగా పేదలకి ఖచ్చితంగా దీన్ని ఫ్రీగా ఆరోగ్యశ్రీలో చేయించాలనే ఉద్దేశంతో ఈ ఆరోగ్యశ్రీని పెట్టి అందరికి కూడా పేదవారికి సహాయం చేయడం జరిగింది. తర్వాత 2 రూపాయల కిలో బియ్యం రామారావు పెట్టిన తర్వాత దాన్ని కొనసాగించిన ఘనత కూడా మన రాజశేఖర రెడ్డికే దక్కింది. తర్వాత పేదలకు ఎన్నో పథకాలు, పొదుపు పథకాలు కానీ లేకపోతే మరిన్ని పథకాలన్నీ తీసుకొచ్చిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి దక్కింది. ఆయన్ని ఈరోజు విద్యా వైద్యంలో ఆయన మించిన వారు లేరు. ఆయన రాజశేఖర రెడ్డి గారు సింహాసనం ఉన్నారు. దానికి ఆయనకి ఇచ్చిన పథకాలన్నీ కూడా ఈరోజు మనం వేరే విధంగా ఏ ఏ పేర్లు మార్చుకొని పెడుతున్నారు. కానీ ఇవన్నీ కూడా మన ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పథకాలే. అవన్నీ పేదలకు తెలుసు, పేదలకు మన గుండెల్లో ఈ రోజు కూడా ఉంది. కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నాం.